బాలరాజునైతే ఇంకా దేవా చెప్పినట్టుగానే ఇంకా పోలీసులు తన్ని కాల్చి చంపేసేయాలి. ఇంకా బాలరాజు అక్కడి నుంచి అయితే వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవడంతో ఈ లోపల కావేరి చిన్ని కూడా అయితే ఎస్ఐ పోలీసులకు అయితే కంటపడతారు. ఏంటి మీ ఇద్దరు ఈ అడవులు తిరుగుతున్నారంటే ఇంకా అక్కడ మనం తడబడుతున్నట్టు కానీ సమాధానం చెప్పామంటే అని చెప్పనని ఇంకా కావేరి అయితే అవును మీరు సెంట్రల్ జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళు మీరెందుకు ఫారెస్ట్లో తిరుగుతున్నారని చెప్పని కావేరి అంటుంది. అప్పుడు ఇంక ఎస్ఐ కదా కోపం వచ్చి పోలీసులతోనే తమాషాలు ఆడుతున్నారా, అయినా ముందు ఆ బాలరాజుని చంపేసి తర్వాత మీ జోలుకు మీ విషయానికి వస్తానని చెప్పనని ఇంక వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్తాడు. ఇంక వెళ్ళేటప్పటికి ఇంక చిన్ని కావేరి అయితే మళ్ళీ బాలరాజుని వెతుక్కుంటూ ఆ ఫారెస్ట్లోనే తిరుగుతూ ఉంటారు. కానీ ఫస్ట్లో ఇద్దరు ఎడమొహం పెడమొహంగా ఉండి ఒకరికొకరు ఏం లేనప్పుడే ఇద్దరు కలుసున్న బాలరాజు కావేరి అయితే ఇప్పుడు ప్రతి విషయంలోనూ సమస్య, మన ఇద్దరిని ఎందుకు ఇలా దూరం చేస్తున్నారు అని చెప్పని ఇంకా కావేరి బాధపడుతూ ఉంటే ముందు మనం ముందు ఉండేది ముందు ఆ దేవాని వాడిని జైలు పంపిస్తే కానీ నువ్వు నేను చిన్ని ఇద్దరు ముగ్గురమి మనం ప్రశాంతంగా ఉండలేము అని చెప్పని అనేటప్పటికీ ఇంకా ముందు నీ దగ్గర ఉన్న ఆ రోజు ఆధారం ఎక్కడ ఎక్కడ పెట్టావు బాలా అని చెప్పనంటే నేను ఒక దగ్గర పెట్టున్నాను, ముందు మనం హరిని హరి ద్వారా ముందు దాన్ని ఫోన్లకి అన్నిటికీ వదిలేసేయాలి దేవ నిజస్వరూపం అని చెప్పి అనేటప్పటికీ ముందు ఆ పని చేసిన తర్వాతే మనం ముందు బయటికి వెళ్ళాలి అని చెప్పని ముందు మనకు ఫోన్ కావాలని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఫోన్ కోసం అని చెప్పని వెతుకుతూ ఉంటారు. ఇంక ఒక పక్క ఏమో ఎస్ఐ పోలీసులు వెతుకుతూ ఉంటే ఇంకొక పక్క దేవ మనుషులు కూడా అయితే వీళ్ళు ముగ్గురు కోసం వెతుకుతూ ఉంటారు. ఒక దగ్గరకు అయితే ఆగిన తర్వాత ఇంకా చిన్ని అయితే నాన్న నాకు ఆకలిస్తుంది, మనం తో ఆకలిస్తుంది నాన్న అని చెప్పనంటే ఇంకా కూతురు ఆకలి అని చెప్పి అనేటప్పటికీ తను ఏదైనా సరే తీసుకొచ్చి తనకు పెట్టాలని చెప్పి అనుకొని ఇంకా ముందు తను అన్నం కోసం అయితే వెతుకుతాడు, తనకి ఏదైనా ఫ్రూట్స్ అన్న తీసి ఇవ్వాలని చెప్పనని. ఇంకా కావేరి అయితే నిజం బాలా నిన్ను నన్ను మంచిగా చూసుకుంటున్నవే.